Hi hello welcome back to my channel. ఇక్కడ నేను చూపిస్తున్న దేవాలయం వచ్చేసి కీలపట్ల గ్రామం అండి. మేము పలమనేరు వెళ్ళామన్నమాట మా బావ వాళ్ళ ఊరికి. అక్కడ నుంచి జస్ట్ 5 కిలోమీటర్స్ గంగారం గ్రామంలో క్రాస్ రోడ్లో వెళ్తే కీలపట్ల అనే విలేజ్ వస్తుందండి. అక్కడ కోనేటి రాయల స్వామి వారి టెంపుల్ చాలా ఫేమస్. తిరుమలలో మూల విరాట్ ఎలాగుంటుందో ఇక్కడ కీలపట్ల గ్రామంలో కూడా స్వామి మూల విరాట్ ఒకటేలాగుంటుంది. అక్కడ చెక్కిన ఆయన ఇక్కడ చెక్కిన శిల్పము ఒకరే అంట అండి. సో అందుకనేసి ఇది టీడీడీ వాళ్ళ ఆధ్వర్యంలో కోనేటి రాయల స్వామి టెంపుల్ అండి, చాలా ఫేమస్. మేము మే మంత్లో వెళ్ళాము. అప్పుడు వార్షిక బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. లోపలికి అలో లేదనమాట మూల విరాట్, అందుకే పైన టెంపుల్ మాత్రమే తీశాను. బయట చూశారు కదా, వెళ్ళగానే మర్రి చెట్టు దర్శనం ఇస్తుంది. లోపల ధ్వజస్తంభం ఉంటుంది. తర్వాత మూల విరాట్ని దర్శించుకోవచ్చు. పక్కనే ఇది కోనేరు ఉంటుందండి. కోనేరుకి చాలా ప్రాముఖ్యత ఉంది. ఇది తురుష్కుల కాలంలోన మహమ్మదీయులు మన సంపదను దోచేస్తున్నప్పుడు విగ్రహాన్ని కూడా ఎక్కడ ఎత్తుకెళ్ళిపోతారో అని స్వామివారి విగ్రహాన్ని మళ్ళీ పక్కన చుట్టుపక్కల ఉన్న గుళ్ళల్లోని విగ్రహాలన్నీ ఇక్కడ కోనేటిలో పెట్టారంట. సో అందుకే స్వామివారిని కోనేటి రాయలు అని పిలుస్తారండి. సేమ్ తిరుమలలోనూ ఇక్కడ సేమ్ మూల విరాట్ ఉంటారండి. నెక్స్ట్ వచ్చేసి పక్కనే పార్క్ కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. అది నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇక్కడ వచ్చేసి భృగు మహర్షి ఈ గుడిని స్థాపించారంట అండి, అంటే విగ్రహాన్ని ప్రతిష్ఠించారంట. ఇక్కడ చాలా బాగుంది టెంపుల్ అనేసి, మీకు కుదిరితే వెళ్ళండి. Thank you, thank you. Please subscribe my.